Karimnagar పోలీసులు my3 news channel కి నోటీసులు ఇవ్వడంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. బాధితుల పక్షాన నిలబడి కథనాలు ప్రసారం చేస్తే వివరణ ఇవ్వాలంటూ పోలీసులు ఛానళ్లకి నోటీసులు ఇవ్వడమేంటని పలువురు జర్నలిస్టులు, ప్రజా సంఘాల నాయకులు ప్రశ్నిస్తున్నారు. పోలీసులు ఇలా బెదిరింపు ధోరణులకు పాల్పడితే మీడియా స్వతంత్రంగా ఎలా వ్యవహరిస్తోందంటూ మండిపడుతున్నారు. ఇంతకీ my3 news channel కి పోలీసులు నోటీసులు ఎందుకిచ్చారు? ఆ వివరాలు ఈ కథనంలో చూద్దాం.
My3 news channel కి karimnagar పోలీసులు ఇటీవల 2 నోటీసులు పంపించారు. భూ తగాదా విషయంలో ఓ బాధితుడు తమకు న్యాయం చేయాలంటూ my3 channel సంప్రదించారు. పోలీసులతో ఆయన ఎదుర్కొన్న అనుభవాలను, ఆయన వద్ద ఉన్న డాక్యుమెంటేషన్ను పరిశీలించి బాధితుడి పక్షాన my3 channel ఈ నెల 16న కథనాన్ని ప్రసారం చేసింది. karimnagar పట్టణంలోని సుభాష్ నగర్ సర్వే నెంబర్ 1374/Aలో అనుముల భాస్కర్ రెడ్డి మరియు ఇల్లందుల చిరంజీవి అనే వ్యక్తులు 584.33 చదరపు గజాల భూమిని కొనుగోలు చేశారు. ఆది జాంబవ అనే రియల్ సంస్థ నుండి జూలై 2022లో కొనుగోలు చేశారు. కాగా ఆ భూమి విషయమై డాక్టర్ కంకణాల లావణ్య అనే మహిళ కోర్టులో కేసు వేసింది. తాను ఫిబ్రవరి 2022లో అదే భూమిని కొనుగోలు చేసినట్టు పాత యజమానిపైన కేసు పెట్టింది. అయితే అనుముల భాస్కర్ రెడ్డి, చిరంజీవి ఇద్దరూ కలిసి ఆ భూమిని కొనుగోలు చేసే ముందు ఎంక్వైరీ చేశామని, ఆమె పేరుపైన ఎలాంటి డాక్యుమెంట్స్ లేవని నిర్ధారించుకొని స్థలాన్ని కొనుగోలు చేశామని బాధితులు చెప్తున్నారు. అయితే డాక్టర్ లావణ్య ఉద్దేశ్యపూర్వకంగానే తమ భూమిపైన ఈఓడబ్ల్యూకి ఫిర్యాదు చేశారని చెప్పారు. ఈ కేసు ఆధారంగా karimnagar 3 టౌన్ పోలీసులు భాస్కర్ రెడ్డి, చిరంజీవి పైన కేసును నమోదు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. అయితే కోర్టులో 3 సార్లు రిమాండ్ రిజెక్ట్ కావడంతో పోలీసులు తమని వదిలిపెట్టినట్టు బాధితులు my3 channel తెలిపారు. ఇదే విషయాన్ని ఈ నెల 16న my3 channel ప్రసారం చేసిన కథనంలో పేర్కొన్నాం. దీనిపై వివరణ ఇవ్వాలంటూ పిటిషనర్ లావణ్య పేరుతో ఈ నెల 24న మొదటి నోటీసును పంపించారు పోలీసులు. ఇక karimnagar మున్సిపల్ కార్పొరేషన్ 7వ డివిజన్కి చెందిన మహిళా కార్పొరేటర్ ఆకుల పద్మ సిపి అభిషేక్ మహంతిపై ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసినట్టు ఈ నెల 14న మీడియాకి ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. మాజీ కార్పొరేటర్ అయిన తన భర్త ఆకుల ప్రకాష్పై పోలీసులు అక్రమంగా భూ వివాదం కేసు పెట్టి అరెస్టు చేశారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈఓడబ్ల్యూ బాధ్యతలు చూస్తున్న మహిళా అధికారినికి ఓ భూమి సెటిల్మెంట్ విషయంలో తన భర్త సహకరించకపోవడంతో ఆయనపైన ఫోర్జరీ కేసు పెట్టి జైలుకు పంపించారని ఆరోపించారు. అంతటితో ఆగకుండా తన భర్తపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టారని ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసినట్టు ప్రెస్ నోట్లో పేర్కొన్నారు.
ఎలక్షన్ కోడ్ అమలులో ఉన్న సమయంలో karimnagar సిపి అభిషేక్ మహంతి ప్రతిపక్షాలను టార్గెట్ చేసి కేసులు పెడుతున్నారని ఆమె ఫిర్యాదులో రాసుకొచ్చారు. ఆకుల పద్మ ఫిర్యాదును పరిగణలోకి తీసుకున్న ఈసీ తెలంగాణ రాష్ట్ర డీజీపీకి చర్యలు తీసుకోవాల్సిందిగా మెమో జారీ చేసినట్టు పద్మ మీడియాకి రిలీజ్ చేసిన ప్రెస్ నోట్లో స్పష్టంగా పేర్కొన్నారు. ఇదే అంశాన్ని my3 channel తన కథనంలో ప్రసారం చేసింది. కేవలం మీడియాకి రిలీజ్ చేసిన ప్రెస్ నోట్ ఆధారంగా కథనం ప్రసారం చేసినందుకు ఈ నెల 25న రెండో నోటీస్ my3 ఛానల్కు పంపించారు పోలీసులు. ఇలా ఆ రెండు కథనాలకు సంబంధించి బాధితుల పక్షాన నిలబడి పోలీసులు తీసుకున్న చర్యలను ఎత్తిచూపే ప్రయత్నం చేసింది my3 channel. బాధితులు అనుముల భాస్కర్ రెడ్డి, చిరంజీవి గోడును సైతం వినండని బాధితుల పక్షాన పోలీసులకు విజ్ఞప్తి చేసింది. మహిళా కార్పొరేటర్ ఆకుల పద్మ తనకి న్యాయం చేయండంటూ ఎలక్షన్ కమిషన్ను అర్థించిన విధానాన్ని చూపెట్టింది. ఇలా రెండు వేర్వేరు అంశాలను ప్రసారం చేసినందుకు పోలీసులు my3 ఛానల్కి రెండు నోటీసులు పంపించారు. ఇలా నోటీసులు పంపించి మీడియా ఛానళ్లని భయభ్రాంతులకు గురి చేయాలంటే కుదరదు. పోలీసులు తీసుకుంటున్న చర్యలపై ఇటు మీడియా సర్కిల్లోనూ అటు ప్రజాస్వామ్యవాదుల్లోనూ ఆగ్రహం వ్యక్తమవుతోంది. నోటీసుల పేరిట ఇలా మీడియా ఛానళ్లను బెదిరింపులకు గురి చేయడం తగదని వారంటున్నారు.
భారత రాజ్యాంగంలోని ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి. ఫండమెంటల్ రైట్స్లో భాగంగా రైట్ టు ఫ్రీడమ్ అనేది స్వేచ్ఛ హక్కు ఉన్నది. స్వేచ్ఛ హక్కులో భాగంగా 19th article clause 1F ఏం చెప్తుందంటే right to freedom of expression of thought అంటుంది. Right to freedom of expression of thought భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగానే మీడియా స్వేచ్ఛ అనేది ఉంది. మీడియా స్వేచ్ఛలో భాగంగానే మీడియా సంస్థలు, పత్రికా యాజమానులు కావచ్చు, రిపోర్టర్లు కావచ్చు, వాళ్ళకు వచ్చినటువంటి సోర్సు ఆధారంగా, వారికి వచ్చినటువంటి ఫిర్యాదుల ఆధారంగా కథనాలు క్రియేట్ చేస్తుంటారు. ఆ కథనాలు క్రియేట్ చేసినంత మాత్రాన పోలీసులు ఒక అంశాన్ని దృష్టిలో పెట్టుకొని కక్ష సాధింపు ధోరణికి పాల్పడాల్సిన అవసరం లేదు. అలాగే వారికి వచ్చినటువంటి మీడియా రిపోర్టర్లకి, జర్నలిస్టులకు వచ్చినటువంటి సోర్సును వెల్లడించాలనడం కూడా సబబు కాదు. అయితే వారు కావాలన్నటువంటి రికార్డ్స్ని సబ్మిట్ చేయాలి అనడంలో దానిలో సంబద్ధత ఉంది. దానికి టైం కూడా తీసుకున్నారు. ఈ మధ్యకాలంలో మైత్రి ఛానల్కి పోలీసులు నోటీసులు కూడా ఇచ్చారు. దానికి సంబంధించి సరైనటువంటి సమయంలో సరైనటువంటి ఎవిడెన్స్ కూడా సబ్మిట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అట్లా అని చెప్పేసి అనుకూలమా వ్యతిరేకమా అని కాకుండా ద బ్యాలెన్స్డ్గా మీడియా సంస్థలు ఎప్పుడు కూడా ఇరు వర్గాలకు సంబంధించినటువంటి కథనాలని ప్రసారం చేయడానికి, ప్రచురించడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మైత్రి ఛానల్కి ఇచ్చినటువంటి నోటీసులో భాగంగా వారు తీసుకున్నటువంటి సమయం, వారికి ఇచ్చినటువంటి నోటీస్కి సంబంధించి సరి అయినటువంటి ఆధారాలు కూడా చెప్తారు. అయితే సోర్స్ మాత్రం వెల్లడించేటువంటి అవకాశాలు లేదు.
ఇదిలా ఉంటే పోలీసులు పంపించిన నోటీసులకు my3 channel యాజమాన్యం తప్పకుండా వివరణ ఇస్తోంది. వాళ్ళు అడిగిన అన్ని ఆధారాలను సమర్పిస్తుంది. చట్టం అంటే మాకు ఎనలేని గౌరవం. ఈ విషయంలో my3 channel ఎప్పటికీ వెనుకడుగు వేయదు. ఇలాంటి ఎన్ని బెదిరింపులు వచ్చినా భయపడేది లేదు. మా స్టాండ్ ఎప్పుడూ బాధితుల పక్షమే. TRUTH&TRUST మా నినాదం. ఇప్పుడే కాదు, ఇక ముందు కూడా బాధితుల పక్షాన నిలబడి కథనాలను ప్రసారం చేస్తాం. అందులో ఎలాంటి సందేహమూ లేదు.